నంద్యాల పట్టణంలందు కేంద్ర సాయుధ బలగాలతో పోలీసు కవాతు శుక్రవారం రాత్రి నిర్వహించారు. రాష్ట్రంలో మే పదమూడవ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా నంద్యాల పట్టణం నందు కేంద్ర సాయుధ బలగాలతో మరియు స్థానిక పోలీసులతో కలిసి కవాతు నిర్వహించారు. జిల్లా ప్రత్యేక ఎన్నికల పోలీసు అధికారి శంకర్ త్రివేది ఆధ్వర్యంలో జరిగింది. పట్టణంలోని ఆత్మకూరు బస్టాండ్, నడిగడ్డ, ముల్లాన్పేట, హరిజనవాడ, చింతారుగు, బైర్మల్ వీధి, గుర్రాలపేట ప్రాంతాలలో కవాతు నిర్వహించారు. పట్టణంలోని సమస్యాత్మకమైన పోలింగ్ స్టేషన్లు హరిజనవాడ, గాంధీజీ పురపాలక పాఠశాల, గుర్రాలపేట మున్సిపల్ హైస్కూల్ పోలింగ్ కేంద్రాలను పరిశీలించారు. ఆయన మాట్లాడుతూ రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరారు.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.